Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మంగు కృష్ణకుమారి గారు రాసిన మా అమ్మ అనే కథ విందాం. ఈ కథ తురగా జానకిరాణి గారి స్మారక కథల పోటీ 2023లో సెలెక్ట్ అయిన 10 కథల్లో ప్రథమంగా నిలిచిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మా అమ్మ గురించి ఏది తలుచుకున్నా ఇప్పటికే ఒళ్ళు పులకిస్తుంది. మా అమ్మ సంతానం అందరం అమ్మలు నాన్నలు అయ్యాం. అయితే మాత్రం అమ్మ దగ్గర చంటి పిల్లలమేగా. ఆ రోజుల్లో యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చతాం తులసీదేవీం నమామ్యహం. అమ్మ శ్రావ్యంగా చదువుతూ తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే వరండాలో మేం పుస్తకాలు ముందేసుకొని చదువుతున్నట్లు నటించేవాళ్లం. పూజ పూర్తయి అమ్మ వస్తే మాకు చద్దన్నాలు పెడుతుందిగా మరి. ఏరా గోపి, నిన్నటి పాఠాలన్నీ చదివావా? మడికట్టుతో అమ్మ అడుగుతూ ఉంటే నేను చద్దన్నం సంగతి మర్చిపోయి అమ్మ కాళ్లకున్న కడియాల అందం చూసేవాణ్ణి. చెల్లి కిలకిలా నవ్వుతూ, గోపన్నయ్య అమ్మ నిన్నే అడుగుతుంది, దిక్కులు చూసినా పర్వాలేదు కానీ అమ్మ కాళ్ల పక్క చూస్తావే అంటే అమ్మ చూడకుండా దాన్ని గట్టిగా గిల్లేయాలనిపించేది. అన్నయ్య సీరియస్గా ఇంగ్లీష్ పద్యాలు గట్టిగా పైకి చదివేవాడు. తమ్ముడు ఇంకా చిన్న వెధవ. మా అమ్మ భాష అది. అమ్మ చిరునవ్వుతో, ఉండండర్రా మడిచీర మార్చి వస్తాను అని వెళ్ళి ఏకంగా అందరికీ ఆకులు వేసి పిలిచేది. సంతలో అడ్డాకులు కట్టలు నేను కొని తెస్తే అమ్మ చద్దన్నాలకి చిన్న ఆకులు, భోజనాలకు పెద్దవి చీపురు పుల్లలతో కుట్టేది. ఈ కుట్టడానికి కొత్త చీపురు కట్ట పూతికలన్నీ దులిపి ఒక పాత చీర కట్టి జాగ్రత్తగా చేసేది. అదేమిటో అమ్మ ఏ పని చేసినా గొప్ప దృశ్య కావ్యంలా ఉండేది. వంట పొయ్యిలో పెట్టే కట్టెలు బొగ్గులు వంటింటికి కాస్త దూరంగా ఉన్న అరుగు మీద పెట్టేది. రాత్రే పొయ్యి అలికి కుంపట్లు కడిగి ఉంచుకునేది. పొద్దుట వాటిలో కట్టెలు బొగ్గులు వేసి వంట చేస్తూ ఉంటే అసలు ఆ పనులు కష్టం అని ఒక్కరోజు మాకెవ్వరికీ తెలియనే లేదు. అప్పటికే పెళ్ళైన అక్కయ్య పండగలకి పబ్బాలకి వచ్చేది. అబ్బా, ఆ కట్టెల పొయ్యి మీద ఎలా చేస్తున్నావమ్మా? మేం కిరసనాయిల్ స్టవ్లే, గ్యాస్కి మీ అల్లుడు ప్రయత్నం చేస్తున్నారు, దొరికితే కొనేస్తాం. మా అత్తగారు కూడా మీ అమ్మ ఓపిక నాకు లేదమ్మాయి అంటారు. అంటూ ఉంటే వాళ్ళ అత్తగారి మాటల్లో మా అమ్మ మీద విసురు బోధపడి నా కొళ్ళు మండేది. మా అమ్మ ఇలాంటి మాటలకు వీస ఎత్తు చెల్లించడం నేను ఒక్కసారి కూడా చూడలేదు. ఊరుకో అమ్మాయి, ఇంకా భాస్కరం గోపీలు చదువులు అవ్వాలి, పరిమళ పెద్దవ్వాలి, ఇహ రంగడు అలే రానివాడు, ఇంత సంసారం ఈదాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. అయినా పెళ్ళంటే అయింది గాని నువ్వు మాత్రం ఏమంత పెద్దదానివి అయ్యావేమని.
అనడం ఒకసారి విన్నానంతే. మేమందరం గవర్నమెంట్ బడిలో చదువుకోవడమే. మొదట్లో చద్దన్నం తిని వెళ్ళి మళ్ళా మధ్యాహ్నం వచ్చి వేడన్నం తిని మళ్ళా వెళ్లేవాళ్లం. తర్వాత స్కూల్ పద్ధతులు మారి మధ్యాహ్నాలు రావడానికి అవ్వకపోయినా ఎవరి డబ్బా వాళ్ళకి కట్టిచ్చేసేది. సాయంత్రం ఈ నటుకులు పంచదార వేసిచ్చి ఆటలు అయ్యేసరికి స్నానాలు చేసి వచ్చి చదువుకున్న తర్వాతే అన్నాలు పెట్టేది. నాన్నగారు ఉద్యోగం నిమిత్తం ఎక్కువ ఆఫీస్లో గడపాలి కాబట్టి ఆఫీస్ని ఆనుకొని ఉన్న పాత పెద్దిల్లు మాకు వాడుకుందుకు ఇచ్చేశారు. పెరట్లో పూలు కూరల పాదులు అమ్మ వేస్తే మేమందరం తోట పని చేసేవాళ్లం. భోగి, ఉగాది, వినాయక చవితి, దసరా, దీపావళి ప్రతిదీ విధాయకంగా చేసేది. మా అందరి చేత పూజలు చేయించేది. అప్పట్లో మా ఇంటికి ఒక ఆవిడ వచ్చేవారు. ఆవిడ బాల వితంతు అని, ఇంట్లో తమ్ముడు మరదలు కూడా కష్టాల్లో ఉన్నారని అమ్మ ఎవరితోనో అనడం విన్నాను. ఆవిడ వస్తూనే పెద్ద గొంతుకుతో, అమ్మాయి విశాలాక్షి, ఇన్ని మంచినీళ్లు తేవే అనేది. అక్కడితో ఆగక వరుసగా కాఫీ నోట్లో వేసుకుందుకు ఏదన్నా ఇయ్యే అనడం, ఒక్కోసారి భోజనం కూడా చేసేది. మా చెల్లి ఒక రహస్యం చెప్పింది నాకు. వరాలమ్మమ్మ మన ఇంట్లో భోజనం చేసిన రోజు అమ్మ ఇంత తరవాణి అన్నం తిని పడుకుంటుంది అని. తనకి తరవాణి చాలా ఇష్టం అనేది. ఆ ఇష్టం ఎందుకో అప్పుడు బోధపడితేగా. ఓ పాత చీర ఇయ్యే విశాలా, నేను అదిరి పడేలాగా అడిగింది వరాలమ్మమ్మ. అసలు అమ్మకి ఉన్న చీరలే అంతంత మాత్రం. ఎవరో కొత్తవి కొన్నావా అని అడిగితే, ఎక్కడ పిన్ని, ఆడపిల్ల మగపిల్లలు, అల్లుడు కూతురు, నత్త నావా సంసారమాయే, అయినా నాకు మరీ ఎక్కువ దేనికి లేదు అని ఒక చుట్టంతో అనడం తెలుసు. అమ్మ గబగబా పాత భూషణం పెట్టెలోంచి రెండు పాత చీరలు తీసి, రేవతి పురిటికొస్తుందని దాచాను పిన్ని, ఈరోజు ఉతికి రేపిచ్చేదా అంది నవ్వుతూ. వరాలమ్మమ్మ కళ్ళనీళ్లతో, వద్దే విశాల, స్నానం చేసి కట్టుకుందుకు లేదే, ఇప్పుడే ఇచ్చే అని రెండు చీరలు పట్టుకెళ్ళిపోయింది. అమ్మ కళ్ళల్లో నీళ్లు. ఎవరిని ఏమనగలం, వాళ్ళ తమ్ముడు మరదలు మాత్రం ఎంతకని చేయగలరు. పాపం మరో మంచి చీర ఇచ్చే అవకాశం దేవుడు నాకిస్తే బావుండును అంది. ఈ వరాలమ్మమ్మే ఒకసారి అమ్మ చేగోడీల పిండి కలిపితే ఓ చేటలో నలుపుతూ మాటల మధ్య, అవునే విశాల, రేవతి పెళ్లికి అన్ని విస్తరాకులు నువ్వే కుట్టేశావు కదటే అంటే నాకు తెలిసింది. అక్క పెళ్లికి అప్పడాలు ఒడియాలు ఇంట్లో పెట్టడమే కాదు, విస్తరాకులు కూడా తనే కుట్టిందని, అరటి గెలలు రెండు పెళ్లి వేళకు వచ్చేలా పెంచిందని, ఆనప బీర దొండ లాంటివి కూడా పెంచి చాలా వరకు పెళ్లి భోజనాలకు అవే వాడిందని, ఇవన్నీ తాపీగా తెలిసాయి. ఇన్ని ఇబ్బందుల్లో అమ్మ చేతికి ఎముక లేదేమో అన్నట్లు సహాయాలు కూడా చేసేది. పెరట్లో కాసిన కూరలు ఏనాడూ అమ్మడం చూడలేదు. ఇంటికి వాడగా మిగిలినవి తెలిసిన వాళ్లకు పంపేసేది.
ఒక్కోసారి పెరట్లో కూడా ఏవీ ఉండేవి కావు. ఏ తోటకూరో బచ్చలాకో కోసి పులుసు పెట్టి నాన్నగారి వరకు 4 దుంపలు వేసి గడుపుకొచ్చేది. మా అందరికీ పొద్దుట ఒక్కోసారి చద్దన్నం బదులు ఉప్మానో ఉప్పుడు పిండో పెట్టేది. ఒక సెలవు రోజు పొద్దుట్టే అమ్మ చేసిన ఉప్పుడు పిండి లాగించి పక్కింటి రామకృష్ణతో వాళ్ళ వాకిట్లో ఆడుతున్నాను. వాడక్క పార్వతికి 16 ఏళ్లేమో. తలంటు పోసుకున్న జుత్తు ఆరబెట్టుకుంటూ అక్కడికొచ్చింది. రామకృష్ణ, అక్క ఇవాళ నిన్ను ముట్టుకోవచ్చు కదే అంటూ పార్వతిని పెనవేసుకున్నాడు. వాళ్ళకి అమ్మ లేదు. వాళ్ళ నాయనమ్మకి చాలా నియమాలు. లోపలేదో పనిలో ఉన్నట్టుంది. నా పక్క గర్వంగా చూసి, 3 రోజులైందిరా అక్కను ముట్టుకొని అన్నాడు రామకృష్ణ. అమ్మ ఒక చిన్న గిన్నె మూత పెట్టుకొని పట్టుకొని వచ్చింది. పార్వతక్క నీరసంగా చూస్తున్నది. అంత నీరసంగా ఎందుకుందో అప్పట్లో నాకు తెలియదు మరి. అమ్మ ఆప్యాయంగా, స్నానమైందే పారు, శుద్ధినీళ్లు కూడా పోసుకున్నావా అంది. అయిపోయింది పెద్దమ్మ, మా అమ్మ పసుపు వేసిన శుద్ధినీళ్లు పోసింది అంది పార్వతక్క జుత్తులో ఇరుక్కున్న కుంకుడుకాయ పిప్పి దులుపుకుంటూ. తలలో కాస్త పసుపు కనిపిస్తుంది. అమ్మ తనతో తెచ్చిన గిన్నె పార్వతక్క చేతిలో పెట్టి, ముట్టునీళ్ల నాట ఆకలి కన్నతల్లికే తెలుస్తుందటే మా అమ్మ అనేదిలా. నేను నీ తల్లి లాంటి దాన్నే, ఈ ఉప్పుడు పిండి కాస్త తిను, మీ నాన్నమ్మ పనిలో ఉన్నట్టున్నారు, తర్వాత కలుస్తాలే అని వెళ్ళిపోయింది. పార్వతక్క సంతోషంగా ఒక పళ్ళెం తెచ్చి ఉప్పుడు పిండి మొత్తం పళ్ళెంలో వంపింది. ఇద్దరికి సరిపడా ఉంది అందులో. రామం, గోపి మీ ఇద్దరూ తినండర్రా అంది నీరసంగానే. నేను తినేశాను కాబట్టి తినలేదు. రాముగడికి ఉప్పుడు పిండి పెద్దగా నచ్చదట, ఓ చెంచాడు తిన్నాడంతే. పార్వతక్క ఆబగా అంతా తినేసి పళ్ళెం పెరట్లో పడేసి వచ్చింది. ఆ తర్వాత మా చెల్లి చెప్పింది, అమ్మ అసలు తిననే లేదట, ఇవాళ పార్వతక్కకి స్నానం 3 రోజులైంది కదా అని చెల్లి అనగానే గబగబా మిగిలిందంతా గిన్నెలో పెట్టి పార్వతక్కకి ఇచ్చేసింది. వాళ్ళ మా అమ్మకి నియమాలు ఎక్కువే, మూడో రోజు చీకటి పడకుండానే తినేయాలంటుంది. తెల్లారి స్నానం అయి ఇంత తినకపోతే అది లేవలేదు పాపం అందట. అమ్మ కంచాల్లో మిగిలినవి కాస్త గుప్పెడు అన్నం రోజూ పెరట్లో కాకులకు పెట్టేది. ఆ వేళ కాకులన్నీ మా పెరట్లోనే ఉండేవేమో అనిపించేది. అన్నయ్య కాలేజీలో జాయిన్ అయ్యాడు. అమ్మ, లెక్కలు బోధపడడం చాలా కష్టంగా ఉంది. సుందరం మాస్టారు అద్భుతంగా చెప్తారటమ్మా, ప్రైవేట్లో జాయిన్ అవ్వాలి అన్నాడు అమ్మతో. అమ్మ ఆలోచనలో పడింది. 4 రోజుల తర్వాత, భాస్కరం ఇలారా, ఇవాళ నుంచి సాయంత్రం రోజు సుందరం మాస్టర్ ఇంటికి వెళ్ళు, లెక్కలు నేర్చుకో అంది. డబ్బు చాలా ఇవ్వాలేమో అమ్మా అంటే, అవన్నీ నీకెందుకు, నేను మాట్లాడేశానుగా అంది.
నాన్నకి భోజనం వడ్డిస్తూ ఏదో చెప్పడం, నాన్న ఏదో అయిష్టంగా అనడం తెలిసింది కానీ విషయం అర్థం కాలేదు. అప్పట్నుంచి అమ్మ మధ్యాహ్నాలు ఎక్కడికో వెళ్ళేది. గంటన్నర 2 గంటల తర్వాత కానీ వచ్చేది కాదు. చెల్లి మోసిన విషయం బట్టి తెలిసింది అమ్మ రోజు సుందరం మాస్టర్ వాళ్ళ అమ్మకి చాలా సేవలు చేసేదట. ఆవిడ అప్పటికే మంచం దిగే పరిస్థితుల్లో లేదు. మా అత్తగారో అమ్మ ఉంటే చేయనా వదినా? అన్నయ్య గారు తప్పుగా అనుకోకండి, మా వాడికి కాస్త లెక్కలు చెప్పండి చాలు అన్నదట. ఆ పెద్దావిడికి కాళ్ళు కూడా ఒక్కోసారి పట్టేదట. అయినా సుందరం మాస్టారు భార్య అమ్మని చాలా గౌరవంగా చూసేవారు. ఎవరికీ ఈ విషయాలు చెప్పేవారు కాదట. ఇప్పుడు ఉద్యోగం కోసమో పిల్లల సీటు కోసమో అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్న మాకు ఈ కాలం వాళ్ళకి అమ్మ సేవాగుణం ఎలా బోధపడుతుంది? ఎందుకంటే అన్నయ్య ఫస్టున పాస్ అయి తన స్కాలర్షిప్ వచ్చిందని పట్టుబట్టి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు. వెళ్లే ముందు అమ్మా నాన్నలతో పాటు సుందరం మాస్టర్ కాళ్లకు కూడా దండం పెట్టాడు. మీరే చెప్పకపోతే లెక్కల్లో నాకు 100కి 100 రాకపోను మాస్టారు అన్నాడు. అన్నయ్యకి ప్రైవేట్ అవసరం లేకపోయినా సరే అమ్మ సుందరం మాస్టర్ తల్లి సేవలు మానలేదు, ఆవిడ ఆఖరి ఊపిరి వదిలిందాకా. కొంచెం పెద్దవుతున్న కొద్దీ అమ్మ పడే కష్టం, దయాగుణం, ఓర్పు అన్నీ మరీ బోధపడేవి. ఆ రోజు రేవతక్క వచ్చింది. అమ్మ అక్కకి వడ్డించి కూర్చుంది. అమ్మ నువ్వు కూడా వడ్డించుకోకూడదు అంది తింటూ. లేదమ్మా, నేను ఉపవాసం ఇవాళ అంది. దేనికమ్మా ఉపవాసం అంది అక్క. 3 శనివారాలు ఉపవాసం ఉంటానే అంది, కాని ఎందుకో చెప్పలేదు. యథాప్రకారం పరిమళే చెప్పింది. అమ్మ రోజూ పేపర్ చదువుతుంది. ఎక్కడో దగ్గర పిల్లలు తప్పిపోయారనో ఆడపిల్లలు కనపడకుండా పోయారనో వార్తలు ఆ రోజుల్లో కూడా ఉండేవి. ఆ తప్పిపోయిన పిల్లాడో పిల్లో వాళ్ళ అమ్మా నాన్నలకు దొరికితే ఇలా ఉపవాసం ఉంటానని మొక్కేసేది. కిందటి వారమే ఓ 5 ఏళ్ల పిల్లాడు తప్పిపోవడం, మా అమ్మ అది చదివి మొక్కడం, వాడు దొరికాడని ఈవిడ ఉపవాసాలు చేస్తుంది. ఆఖరికి అమ్మ ఉపవాసం చేస్తే పేపర్ చూడాలి అని రంగా ఆట పట్టించేవాడు. అన్నయ్య పెద్ద ఉద్యోగస్తుడయ్యాడు. అమ్మా, వరాలమ్మమ్మ ఇంకా ఉందా? ఎలా ఉంది? అడిగాడు ఒకసారి వచ్చినప్పుడు. అమ్మ భారంగా నిట్టూర్చింది. పాపంరా, మంచం పట్టేసింది. నేను రోజూ చూస్తాను, సుందరం మాస్టర్ వాళ్ళ అమ్మకిలాగే పిన్నికి చేస్తాను అంది. ఏమమ్మా, వాళ్ళ మరదలుందిగా, చెయ్యదా అన్నాడు అన్నయ్య. ఎలా అయినా ఆవిడ శాపగ్రస్తురాలే అంది పరిమళ. బాల వితంతువుగా అవడమే అసలు శాపం ఏమో అన్నాను నేను. అసలు శాపం ఆవిడికి ఈ ఆయుష్యే అంది అమ్మ, ఎవర్ని ఏమనకుండా. ఇంత గొప్ప మా అమ్మ మా అందరం సెటిల్ అవ్వడం చూసి నాన్నగారికి దినం తీర్చి మరీ నిద్రపోతున్న మనిషి అలాగే పోయింది.
చూడవచ్చిన వాళ్ళు ఎంత గొప్ప మరణం, ఆవిడికి ఏం లోటు, పిల్లలు ఎంత మహారాణిలా చూశారు, విమానం ప్రయాణాలు, ఏసీ రూములు, అబ్బో ఆవిడ వైభోగమే వైభోగం అన్నారు. అసలు నిజం అమ్మ సంతానం అందరికీ తెలుసు. ఈ దేశంలో ఆఖరి రోజుల్లో సంపన్నులైనా అసలు జీవితం అంతా దిగువ మధ్యతరగతి బడుగు బతికే గడిపిన ఎందరో పెద్దల్లాంటిదే అమ్మ జీవితం కూడా. అయినా ధన్యజీవి మా అమ్మ. ఇదండి మా అమ్మ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.